హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Alekhya world. ఈరోజు ఈ వీడియోలో అవతార్ మెహర్ బాబా వారి 259వ మెహర్ ప్రేమిక సహవాస్ మెహర్స్థాన్ కొవ్వూరులో జరిగిందండి. ఈ కార్యక్రమాన్ని చల్లపల్లి సెంటర్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారండి. అలాగే 9-6-2024 రెండవ ఆదివారం ఈరోజు ఉదయం 9:30 నుంచి 1 గంట వరకు మధ్యలో జరిగిన కార్యక్రమాన్ని అంతటినీ కూడా నేను ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను, చూడండి.
Meher Baba, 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 Meher Baba,
Meher Baba, Meher Baba, Meher Baba, Meher Baba, Meher Baba, Meher Baba,
Meher Baba, Meher Baba, Meher Baba, Meher Baba,
Meher Baba, Meher Baba, Meher Baba, Meher Baba,
Meher Baba, Meher Baba, Meher Baba, Meher Baba, Meher Baba, Meher. बोलो भाई बोलो मेहर बाबा बोलो, मेहर मेहर बोलो मेहर बाबा बोलो, मेहर मेहर बोलो मेहर बाबा बोलो, बोलो भाई बोलो मेहर बाबा बोलो, बोलो भाई बोलो मेहर बाबा बोलो,
बोलो भाई बोलो मेहर बाबा बोलो, बोलो भाई बोलो मेहर बाबा बोलो, मेहर बाबा बोलो, मेहर बाबा बोलो।
ఇటు నుంచి ఇలా తిరిగిపోదాం.
मेहर मेहर बोलो मेहर बाबा बोलो। मेहर मेहर बोलो मेहर।
मेहर बाबा, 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 मेहर बाबा।
ఫోటో అలా పెట్టండి.
శని ఇడ్లీ అయిపోగానే ఒక్క నిమిషం ఉంచండి, అక్కడి నుంచి మళ్ళీ తెప్పించాం. ఇడ్లీ డబ్బాలో.
ఈ రోజున ఈ సప్తవర్ణ పతాకావిష్కరణ కార్యక్రమాన్ని మన చల్లపల్లి సెంటర్ ప్రెసిడెంట్ గారు శ్రీ చుండూరి మెహర్ ప్రసాద్
గారు, పూర్ణిమ గారు,
అదేవిధంగా మన చుండూరి మెహర్ ప్రసాద్ గారితో పాటు పూర్ణిమ గారు కూడా వచ్చి ఈ పతాకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. అవతార్ మెహర్ బాబా కీ జై.
అవతార్ మెహర్ బాబా కీ జై. పూర్ణిమ గారు అంటే మన తాడేపల్లి బసవయ్య గారి అమ్మాయి. ఇప్పుడు పతాక ఆవిష్కరణ కార్యక్రమం పాట పాడతారు.
ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం, గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం, అవతార పతాకం. సప్త భూమికల చిహ్నం, సప్త ఉపాధుల రూపం, సప్త భూమికల చిహ్నం, సప్త సగుణ బ్రహ్మ సంకేతం, సప్త పతాకం సగుణ బ్రహ్మ సందేశం సప్తవర్ణ పతాకం ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం గగనసీమ నుండి.
ప్రేమ మీర అవతరించి వచ్చానని, అందరిపై ప్రేమ మీర అవతరించి వచ్చానని, ఆధ్యాత్మిక స్వాతంత్రం అందరూ పొందాలని, ఆధ్యాత్మిక స్వాతంత్రం అందరూ పొందాలని స్వాగతము ఇస్తోంది మెహరు పతాకము, స్వాగతము ఇస్తోంది మెహరు పతాకం. గగన సీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఎల్ల కాలములు మీతో ఉన్నానని, ఎల్ల కాలములు మీతో ఏకమై ఉన్నానని.
సకల జనులకు ఆహ్వానం, సకల జీవగమ్యస్థం,
సకల జనుల కావాన సారం సత్య ప్రేమ సందేశం ఇస్తోంది ఇస్తోంది మెహరు పతాకం. గగనసీమ నుండి అవతార పతాకం ఇస్తోంది ఇస్తోంది మెహరు పతాకం. గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం. ఎగురుతోంది ఎగురుతోంది మెహరు పతాకం. గగనసీమ నుండి అవతార పతాకం, అవతార పతాకం.
విశ్వసోదర న్యాయం
విశ్వమెల్ల.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.